బీరకాయ అండి, ఆనియన్, ఉల్లిపాయలు, కరివేపాకు, గరం మసాలా. గరం మసాలా అంటే లవంగ్, పట్టా, ఇలాచి, ధనియా అన్నీ వేసి చేసి గరం మసాలా చేసాం. వెల్లుల్లి, అల్లం పేస్ట్, వెండి రొయ్యలు, పచ్చిమిర్చి, కొత్తిమీర. ఈ దీంట్లో కావాల్సిన పదార్థాలు. వేడి నీళ్ళు వెండిరాయలు వేస్తున్నానండి. డస్ట్ అది పడుతుంది కదా, బయట ఆరబెడతారు బాగోదని కడుగుతున్నాం శుభ్రంగాని. కడాయి పెట్టాను, ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కొంచెం కాగాలండి. కాగిన తర్వాత వేస్తాం. ఎండు రొయ్యలు బీరకాయ కూర రెడీ చేస్తున్నాను చూడండి. నూనె కాగుతుంది. వెండ్రాయలు వేస్తున్నాను చూడండి. వెండ్రాయలు కాగాలి. వెండ్రాయలు బాగా దోరగా ఎర్రగా అవ్వాలి. కొంచెం ఎర్రగా వేపాలండి. కరివేపాకు వేస్తాం. కరివేపాకు ఎక్కువ వాడతామండి. కరివేపాకు కంటికి వంటికి చాలా మంచిదండి. మా ఇంట్లో చాలా కరివేపాకు వాడతాం. కరివేపాకు పచ్చళ్ళు చేస్తాం, కూరల్లో వేస్తాం, చాలా మంచిది. మీరు కూడా అలాగే తినండి. ఉల్లిపాయలు వేస్తున్నాను, అది కూడా ఎర్రగా వేగాలండి. పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి నిలువుగా చీరుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను చూడండి. హాయ్ హాయ్ అందరికీ నమస్తే. చూడండి, ఎర్రగా వేగాలండి. వేగుతుంది చూసారా, బాగా దూరగా ఎర్రగా వేగాలి. వేగిన తర్వాత సాల్ట్, కారం వేసానండి. పసుపు తగినంత. పసుపు తక్కువ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు, పసుపు వాసన వచ్చేస్తుంది. వేగుతుంది చూసారా, ఇంకా ఎర్రగా వాటర్ వేస్తున్నానండి. వాటర్ కొంచెం మగ్గాలి. బాగా మగ్గిన తర్వాత దగ్గరికి అయిపోద్ది కదా, మూత పెట్టేస్తున్నాను. బాగా దగ్గర అయిన తర్వాత 5 నిమిషాలకి అవుతుంది. ఇదిగోండి దగ్గరికి ఏం చూసారా నూనె ఎలా తేరుకుందో. బీరకాయ వేస్తున్నానండి. బీరకాయ కూడా కొంచెం నూనెలో మగ్గాలి, దోరగా వేపాలి. ఇలాగే వేగుతుంది చూడండి, దగ్గర అవుతుంది. అలాగే వేగిన తర్వాత వాటరు కొంచెం వేయాలండి. బీరకాయలో నీరు ఉంటుంది కదండి, ఎక్కువ నీళ్ళు వేయకూడదు, బాగోదు కూర. తక్కువ వేసుకోవాలా. వేసుకొని సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ మీ ఇష్టం, ఎంతైనా వేసుకోవచ్చు. మేము తగినంత మా కూరలో వేసుకుంటాం. మీకు రుచి ఎలా ఉందో అలా చూసుకొని కూరలో కారం కానీ ఉప్పు కానీ మీది ఏం కావాలంటే తక్కువ తక్కువ వేసుకోండి, ఎక్కువ ఎక్కువ వేసుకోండి, అది మీ ఇష్టం. మేము వేసుకున్నది మాకు సరిపోద్దండి ఇది ఇలాగ. కానీ కూర చాలా బాగుంటుంది. మగ్గిందండి, మగ్గిందండి చూడండి మగ్గింది. ఆహా, ఎండ్రాయిలు బీరకాయ కూర నోట్లో నూరు ఊరిపోతుందండి కూర చూస్తుంటే. మీరు వండి తిని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసినట్టే మీరు కూడా ఇలా చేయండి. కూర బ్రౌన్లో తీస్తున్నాను చూడండి. యూట్యూబ్ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. ఆయన ఇచ్చినందుకు సంతోషం. మీ కూరలన్నీ మరి ఎంత వీడియోలు తీయడానికి మేము కూడా ముందుకు వస్తాం. షేర్ చేయండి యూట్యూబ్ వాళ్ళకి అందరికీ thanks అండి. యూట్యూబ్ ఛానల్కి thanks. చూసారా బ్రౌన్లో తీసాను కూర, చాలా బాగుంటుందండి. తిని చూడండి మీరు. చూసారా కూర ఎంత బాగుందో. వేడి వేడి అన్నంలో కూర వేస్తున్నాను చూడండి. వేడి వేడి అన్నం ఎంత బాగుందో కలుపుతున్నాను చూడండి. తింటా. మీరు కూడా తిని లైక్ చేయండి, షేర్ చేయండి.